ನಡುಮಣಿ ಸುರೇಶ್ ಶುರ್ಯಪ್ಪ ಪಡೆದ ಮತಗಳು ಒಂದು ಸಾವಿರ ಆರು ಮಾದ ಅಷ್ಟಪ್ಪ ಇಲ್ಲಪ್ಪ ಪಡೆದ ಮತಗಳು ಎಂಟುನೂರ ಐವತ್ತು ವಂಡ ಹೆಪ್ಪ ಈಗಪ್ಪ ಪಡೆದ ಮತಗಳು ಆರುನೂರ ಎಂಬತ್ತೆರಡು ಇದರಲ್ಲಿ ಕನ್ನಡ ప్ప పడదూరవారి విజయ ఒడ సోమశి ఉల్లబు పడద్రు నాలుగు ఈ మధ్య క్షేత్ర బల్కుంది సోమశార thank <laughs> you ఒటు కణు ఐదు జన మొదలైన భీమవ బసవరాజ్ ఒక్క సవరూ పడదారు గంజరాజ్ కుందా ఐదునూర ఎప్ప పడదరు నాగరా ಈ ಭಾಗದಲ್ಲಿ ಇತರ ವಿಜೇತರಾಗಿ ಆಯ್ಕೆ ಮಾಡಬೇಕಾಗಿರೋದಿಲ್ಲ ಮೊದಲನೇ ಅಭ್ಯರ್ಥಿ ವಿಜೇತರಾಗಿ ಶರಣಪ್ಪ ಮತ್ತು ಎರಡನೇ ಅಭ್ಯರ್ಥಿಯಾಗಿ ಸುಂದರ ದೀಪ ಮಹೇಶ್ವರ್ ವಿಜೇತರಾಗಿರಬಹುದು ಸೊನಾಥ್ ನಾಗಪ್ಪ ವಿಜೇತರು ಬೆಲ್ಲ ಶಕುಂತಲಾ ಶರಣಪ್ಪ ವಿಜೇತರು ಕುಜನಾಥ್ ರವಿ ಮಾಂತಪ್ಪ ముక్కన్నవర్ నీలప్ప సంఘప్ప విజేతరు ముక్కన్నవ లక్ష్మీపాయి ముక్క విజేతరు కంటి శివనంద్ విరూపక్షప్ప విజేతరు బసూర్ బసవరాజ్ సప్ప విజేతరు తపేలి తపేలి నీలప్ప పకీలప్ప విజేతరు నాగరా తిప్రటప్ప విజేతరు బాదీ రాజ్ కుమార్ బసవరాజ్ విజేతరు వసు శరణప్ప భరమప్ప విజేతరు